ఏపీలో అధికార తెలుగుదేశం పార్టీ నేతల అరాచకాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. అధికారం చేతుల్లో ఉందనే భరోసాతో టీడీపీ నేతలు రెచ్చిపోతున్నారు. అధికార పార్టీ నేతల ఆగడాలకు అంతు లేకుండా పోతోంది. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం బండారుపల్లి గ్రామానికి చెందిన టీడీపీ నేత ఓ దారుణానికి పాల్పడ్డాడు. న్యాయం చేయమని వచ్చిన యువత శీలానికి వెలకట్టి రాక్షసుడిలా ప్రవర్తించాడు. దీంతో మనస్తాపానికి గురైన యువతి పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడింది. ఈ సంఘటన నెల్లూరు జిల్లాలో సంచలనం సృష్టిస్తోంది. టీడీపీ నేత తీరుపై స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం బండారుపల్లి గ్రామానికి చెందిన కటారి నాగార్జున దర్జీ పనులు చేస్తూ గ్రామంలో ఉంటున్నాడు. తనకు సమీప బంధువైన ఓ యువతిని ప్రేమిస్తున్నానని నమ్మించాడు. తొలుత ఆ యువతి అతడి ప్రేమను నిరాకరించింది. అయినా నాగార్జున మాయమాటలు చెప్పి ఆ అమ్మాయిని లొంగదీసుకున్నాడు. పెళ్లి చేసుకుంటానని నమ్మించి 2 నెలల కిందట బెంగళూరుకు తీసుకెళ్లి కాపురం కూడా పెట్టాడు. ఆ యువతి పెళ్లి చేసుకోమని నాగార్జున్ను అడిగితే రోజు ఏదో ఒక అబద్ధం చెప్తూ నమ్మిస్తూ వస్తున్నాడు. అయితే 3 రోజుల క్రితం వీరిద్దరూ బండారుపల్లికి రాగా గ్రామానికి చెందిన టీడీపీ నేత జోక్యం చేసుకుని పంచాయతీ పెట్టాడు. 50,000 డబ్బులు ఇస్తామని ఎలాగోలా సర్దుకోవాలంటూ యువతికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. దీంతో యువతి మనస్తాపానికి గురై శుక్రవారం పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.